హంతవ్యుడు రక్షింపను మంతవ్యుడు కాడు యముని మందిరమునకు కంతవ్యుడు వధమునకు పరంతవ్యుండనక చంపిరండు ఈ పడుచు. వీడు చంపదగినవాడే కాని ఏమాత్రము క్షమించదగినవాడు కాడు. ఈ విషయంలో జాలి తలపకూడదు. వీడి తప్పులు మన్నించకూడదు. వీడు తక్షణమే యముని దగ్గరకు పంపించదగినవాడు. వీణ్ణి దయతలచి విడిచిపెట్టకుండా మీరు వధించిరండి అని దానవేంద్రుండు ఆనతిచ్చిన వాడి కోరలుగల రక్కసులు పెక్కండ్రు శూలహస్తులై వక్త్రంబులు తెరచుకొని ఉబ్బి బొబ్బలిడుచు ధూమసహిత దావదహనంబున్బోలే తామ్ర సంకాశంబులైన కేశంబులు మెరయ భేదన వాదన ఛేదనంబులు చేయుచు. అలా హిరణ్యకశిపుడు ఆజ్ఞ ఇచ్చేసరికి పదునైన కోరలున్న చాలామంది క్రూర రాక్షసులు శూలాలు చేత్తో పట్టుకుని నోళ్లు భయంకరంగా తెరుచుకొని పెద్దగా అరుస్తూ ఆనందంతో గంతులు వేయడం మొదలుపెట్టారు. వాళ్ళు విరబోసుకున్న ఎర్రని జుట్టు పొగలు రేగుతున్న కాలుచిచ్చు మంటల్లాగా వికృతంగా మెరుస్తోంది. అలాంటి ఆకారాలతో ఆ భటులు వచ్చి ఆ బాలుణ్ణి తిడుతూ కొడుతూ మాటలతో ఆయుధాలతో బాధించడం ప్రారంభించారు. బాలుడు రాజబిడ్డడు కృపాళుడు సాధుడు లోకమాన్య సంశీలుడు వీడు అవధ్యుడని చిక్కక సృక్కక క్రూర చిత్తులై శూలములన్ తదంగముల సుస్థిరులై ప్రహరించిరి ఉగ్రవాచాలత అందరూ. దివిజశత్రుడు వల్దనడయ్యే భూవరా. ఈ బాలుడు రాజకుమారుడే, సుకుమారుడే, దయగలవాడే, మంచివాడే, శీల సంపన్నుడే, చంపదగినవాడు కాడే అని ఏమాత్రమూ జాలి లేకుండా వాళ్ళందరూ ప్రహ్లాదుణ్ణి క్రూరంగా కొట్టారు, శూలాలతో పొడిచారు, వేధించారు, బాధించారు, నానా మాటలు అన్నారు. ఇంత జరుగుతున్నా తండ్రి కొడుకును కొట్టవద్దు అని ఒక్క మాట కూడా అనలేదు. ధర్మరాజా, అతనికి సుతుని మీద అంత పగ ఏమిటో అర్థం కాదు. పలువురు దానవుల్ పొడువా బాలుని దేహము లేశమాత్రమున్నులియదు లోపలన్ రుధిరముబ్బదు కందదు, శల్య సంఘమున్నలియదు, దృష్టి వైభవము నష్టము కాదు, ముఖేందు కాంతియున్ పొలియదు, నూతన శ్రమము పుట్టదు, పట్టదు దీనభావమున్. అంతమంది రాక్షసులు ఆ ఒక్క బాలుణ్ణి పట్టుకుని పొడుస్తూ ఉంటే అదేమి చిత్రమో కాని ఆ పసివాని దేహం అసలు కందనే లేదు, చర్మం చెదరలేదు, రక్తం చిందలేదు, ఎముకలు విరగలేదు, కళ్ళు తిరగలేదు, చూపు చెడలేదు, చంద్రబింబం వంటి ముఖం వాడలేదు. వానికి ఏమీ అలసటే అనిపించలేదు. దీనభావం అతనిలో ఎక్కడా ఏమాత్రమూ కనిపించనేలేదు. తన్ను నిశాచరుల్ పొడువ దైత్యకుమారుడు మాటి మాటికి ఓ పన్నగశాయి, ఓ ధనుజభంజన, ఓ జగదీశ, ఓ మహాపన్న శరణ్య, ఓ నిఖిల పావనయంచు నుతించుగాని తా కన్నుల నీరు తేడు భయకంప సమేతుడు కాడు భూవరా, భయకంప సమేతుడు కాడు భూవరా. ధర్మరాజా, రాక్షసులు ఆ విధంగా చిత్రహింసలు పెడుతూ ఉంటే ఆ ప్రహ్లాదుడు మాటిమాటికి ఓ పన్నగశయన, మాధవ, మధుసూదన, లోకేశ్వర, రాక్షసాంతక, దీనశరణ్య, పరమ పావన అని రకరకాలుగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడే తప్ప కళ్ళ నీళ్లు పెట్టుకోడు, ఏమాత్రమూ భయపడడు, ఏమాత్రమూ జంకడు. పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు, బంధురాజిలో దూరడు, ఘోరకృత్యమని దూరడు తండ్రిని, మిత్రవర్గముంజీరడు, మాతృసంఘము వసించు సువర్ణ గృహంబులోనికి తారడు, కావరేయనడు తాపమునందడు కంటగింపడు.
ఆ రాక్షసులు అన్ని బాధలు పెడుతున్నా ప్రహ్లాదుడు ఎటూ పారిపోడు, కొట్టవద్దని చేతులైనా అడ్డుపెట్టుకోడు, బంధువుల లోపల దూరి దాక్కోడు. ఇది ఘోరం, అన్యాయం అని తండ్రిని పల్లెత్తు మాట అనడు, స్నేహితులను ఎవర్నీ సహాయానికి పిలువడు, తల్లి నివసించే బంగారు మేడలోకి పరుగెత్తడు, నన్ను కాపాడండి, కష్టంగా ఉంది అనడు, బాధపడడు, ఎవరినీ ద్వేషించడు. ఇలాంటి బాలుడు అసలు ఎక్కడైనా ఉంటాడా? ఇట్లు సర్వాత్మకంబై ఇట్టిది అట్టిదని నిర్దేశింపరాని పరబ్రహ్మంబు తానయ్యి అమ్మహావిష్ణుని యందు చిత్తంబు చేర్చి తన్మయుండై పరమానందంబునన్ పొందియున్న ప్రహ్లాదుని యందు రాక్షసేంద్రుండు తన కింకరుల చేతం చేయించుచున్న మారణ కర్మంబులు పాపకర్ముని యందు ప్రయుక్తంబులైన సత్కార్యంబులన్బోలే విఫలంబులగుటంజూచి ఇలా ప్రహ్లాదుడు ఎవరూ వర్ణింపలేని ఆ పరబ్రహ్మ స్వరూపం తానే అయ్యాడు. మనస్సు మాధవునిపై నిలిపి తనను తానే మరిచిపోయాడు. దివ్యమైన ఆనందంతో పరవశించిపోయాడు. పాపాత్ముని పట్ల జరిపే సన్మానాలు ఎలా అయితే విఫలమవుతాయో అదేవిధంగా ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడు పెట్టే భయంకరమైన బాధలన్నీ విఫలమైపోయాయి. ఇది చూసి హిరణ్యకశిపుడు ఇలా అనుకున్నాడు. శూలములన్ నిశాచరులు సుర్కక దేహము నిగ్రహింపగా బాలుడు నేలపై పడడు, పారడు చావడు. తండ్రినైన నా పాలికి వచ్చి చక్రధర పక్షము మానితినంచు పాదముల్ పాలము సోకమ్రొక్కడు అనపాయతనుందుటకు ఏమి హేతువో. ఇంత పగతో పట్టుదలతో రాక్షసులు శూలాలతో పొడుస్తూ ఉంటే బాలుడు కింద పడిపోవడం లేదు, బాధలు భరించలేక పారిపోవడం లేదు, సొమ్మసిల్లి ప్రాణాలు విడవడం లేదు. తండ్రినైన నా దగ్గరకు వచ్చి నేను ఇక హరిని ఆరాధించను, నన్ను క్షమించు అని కాళ్ల మీద పడి నమస్కరించడం లేదు. ఈ పసివాడు ఏమాత్రమూ బాధ పొందకుండా ఆనందంగా ఉండడానికి కారణమేమిటో అర్థం కావడం లేదు.